ఇప్పుడు మనం రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం సెప్టెంబర్ నెల ఒకటవ తేదీ నుంచి ముప్పై తేదీ వరకు ద్వాదశ రాసుల్లో పదవ రాశి makara rasi వారి జ్యోతిష్యం ఎలా ఉందో గవ్వల శాస్త్ర ప్రకారం చూద్దామండి. భూత భవిష్యత్తు వర్ధమానం ఎలా ఉందో వారి జ్యోతిష్య బలం, గ్రహ బలం, యోగ బలం, వాస్తు బలం, సంసార బలం, సంతాన బలం. తొమ్మిది గవ్వలు మూడు సార్లు వేసి వాటిని లెక్కబెట్టి చూద్దామండి. అలాగే వినాయక చవితి శుభాకాంక్షలతో వారి makara rasi వారికి చాలా వరకు శుభయోగాలు కలగాలని చేద్దామండి. గవ్వలేసి చూద్దామండి వారి జ్యోతిష్య బలం. ఈ శాస్త్రాన్ని lakota prashna shastram అంటారండి, అలాగే చింతామణి శాస్త్రం అంటారండి. makara rasi వారి జ్యోతిష్యంలో పడ్డదండి ఆరు గవ్వలు పడ్డాయండి. చాలా వరకు ఆరవ సంఖ్య మాత్రం makara rasi వారికి మాత్రం శుభకరమైన సంఖ్య అండి. శ్రావణ నక్షత్రం వారికి చాలా వరకు శుభకరమైన సంఖ్య అండి. కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. శుక్రమహారదశ జాతకం వారి పేరు మీద స్త్రీలకు అధి అధికమైన యోగ బలం కలిసి వస్తుంది. వివాహం కాని వారికి వివాహ ప్రయత్నాలు తప్పకుండా సఫలమవుతుంది. అలాగే సంతానం లేని వారికి సత్సంతాన ప్రాప్తిరస్తు కలిగే అవకాశం ఉంది. అలాగే సంతాన అరిష్టాలు ఉన్న వారికి సంతాన అరిష్టాలు తొలగిపోతాయి. అలాగే ఉద్యోగ అరిష్టాలు, విద్య అరిష్టాలు, అలాగే మాత్రం ఇతరులతో ఇబ్బందులు, హింసలు, బాధలు, లేదా మాత్రం వారికి ఏమైనా చాలా వరకు చెప్పుకోలేని మానసిక ఒత్తిడి ఉంటే తొలగిపోయే అవకాశాలు ఉంటాయండి. వీరికి దయ్యం, భూతం, మంత్రం, తంత్రం, చెడుపు, చేతబడి కంటే మాత్రం మానసిక ఒత్తిడి అధికంగా ఉంటుంది. ఈ మానసిక ఒత్తిడి తొలగిపోవడానికి ఖచ్చితంగా ఈ makara rasi వారు మాత్రం కాళభైరవుణ్ణి పూజ చేయాలి. కాళభైరవుణ్ణి పూజ చేస్తే వీరికి శని ఉన్నా, గాలి ఉన్నా, ధూళి ఉన్నా, దృష్టి ఉన్నా, నరఘోష ఉన్నా, లేదా మన కొన్ని భాషల్లో మాత్రం చేతబడి అంటారు, బాణమతి అంటారు, శేగవతి అంటారు. చాలా వరకు కొన్ని చెడు ప్రయోగాలు ఉంటాయండి. ఆ చెడు ప్రయోగాలు కూడా తొలగిపోయే అవకాశాలు ఉన్నాయి. ఆ శివుడికి అలాగే సర్వదేవతలకి ఒకరు కావలగా ఖచ్చితంగా ఉంటారు. అలాంటి కాళభైరవుడు శివుడు స్థా ఆస్థానంలో ఉంటాడు, శివాలయంలో ఉంటాడు. కాళభైరవ అనుగ్రహం కోసం కాళభైరవుడిని పూజ చేయాలండి. చాలా వరకు వీరికి శత్రు బాధలు, అలాగే రుణ బాధలు, అలాగే సంతాన బాధలు, అలాగే కుటుంబ బాధలు, అలాగే విద్య బాధలు, సర్వ సర్వయోగాలు ఏమైనా చెడు యోగాలు ఉంటే తొలగిపోయే అవకాశాలు ఉంటాయండి. ఈ makara rasi వారి జాతకంలో చూడాలంటే మాత్రం అంశబలం భారీగా ఉంది. అలాగే ఆంజనేయ స్వామిని పూజ చేయటం చాలా వరకు మంచిది. పంచముఖి ఆంజనేయ స్వామిని పూజ చేయటం, ఆరాధన చేయటం, హనుమాన్ చాలీసా చదవటం చాలా వరకు శుభకరం ఉంటుందండి. మంగళవారం మంగళవారం ఆంజనేయ స్వామి గుడి గుడి దర్శనం చేయటం, అలాగే కొందరు శనివారం కూడా దర్శనం చేస్తారండి. శనివారం చేయటం కూడా చాలా వరకు మంచిది. ముఖ్యంగా వీరి జాతకంలో వివాహమైన స్త్రీలు మాత్రం ఖచ్చితంగా మెడలో మాత్రం తాళిబొట్టులో పగడం అంటే స్వచ్ఛమైన పగడం ధరించడం చాలా మంచిది. అలాగే స్వచ్ఛమైన ముత్యం ధరించడం కూడా చాలా వరకు మంచిది. అలాగే వాటిలో బ్లాక్ కలర్ అంటే చిన్న చిన్న స్టోన్లు ఉంటాయండి, అవి కూడా చాలా వరకు మంచిదండి. దృష్టి అనేది వారి మీద, సంసారం మీద, సంతానం మీద, భార్యాభర్తల మీద, అనురాగం మీద దృష్టి అనేది పడదండి. పడ్డా కూడా అది అనేది సైడ్కి అవుతుంది. చాలా వరకు శుభయోగం కలిసి వస్తుందండి. రెండవసారి గవ్వలేసి చూద్దాం makara rasi వారి పేరు మీద. makara rasi వారి పేరు మీద రెండవసారి గవ్వలేసిన ఇంకా ఆరు గవ్వలు పడ్డాయండి. makara rasi వారి జాతకానికి ఈ నెల సెప్టెంబర్ నెల చాలా వరకు అద్భుతంగా ఉన్నదండి. ఆ కొరువు వీరన్న స్వామి దయ వలన, అలాగే వెంకటేశ్వర స్వామి దయ వలన, అలాగే విఘ్నేశ్వరుని దయ వలన, శ్రీకృష్ణ పరమాత్ముడి దయ వలన చాలా వరకు శుభకరమైన యోగ బలం ఉన్నది. ముఖ్యంగా మాత్రం కుబేర స్థానం శుక్రమహారదశ అండి. వ్యాపారస్తులకు కలిసి వస్తుంది. అలాగే సినీ కళాకారులకు మాత్రం అద్భుతంగా ఉంటుంది. అలాగే రాజకీయ నాయకులకు అద్భుతంగా ఉంటుంది. సెలబ్రిటీలకు కలిసి వచ్చే అవకాశాలు ఉంటాయి. అలాగే ఆకస్మికంగా వీరికి అనారోగ్యంలో కూడా కొంచెం ఆరోగ్యంలో కూడా ప్రాబ్లం వచ్చే అవకాశం ఉన్నాయి. చిన్న చిన్న అనారోగ్యం పాలయ్యే అవకాశం ఉంది. ముఖ్యంగా ధనిష్టా నక్షత్రం వారు మాత్రం తగు జాగ్రత్తలు తీసుకోవాలండి. ధనిష్టా నక్షత్రం చాలా వరకు చాలా బలమైన నక్షత్రం అండి. అమ్మవారి నక్షత్రం ధనిష్టా నక్షత్రం కాబట్టి వీరు మాత్రం అమ్మవారిని రాజరాజేశ్వరి దేవత కావచ్చు, కనకదుర్గమ్మ కావచ్చు, కంచి కామాక్షి, మధుర మీనాక్షి, లేదా కులదేవతలు, గ్రామదేవతలు, తుల్జాపూర్ భవాని, లేదా మాత్రం కాళికామాత. మీకు అమ్మవార్ల పేరు చెప్పాలంటే కోటి నామాలు ఉంటాయండి. సర్వకోటి నామాలు ఉంటాయి. అన్ని పేర్లు చెప్పాలంటే టైంకి అన్ని పేర్లు గుర్తు రావాలండి, చెప్పలేము కానండి. ఏదైనా అమ్మవారిని వీరు పూజ చేయటం మంచిది. అలాగే సంతానం కోసం సంతోషిమాతకు పూజ చేయటం, అలాగే సంతాన లక్ష్మిని పూజ చేయటం, అలాగే గృహంలో మంచిగా ఉండడానికి మాత్రం ఖచ్చితంగా వీరు అష్టలక్ష్మిని పూజ చేయటం చాలా వరకు మంచిది. అలాగే ఉద్యోగస్తులకు ఉద్యోగరీత్యా కలిసి వచ్చే అవకాశం ఉంది. కానీ కళాకారులు మాత్రం ముఖ్యంగా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. బ్యూటీ పార్లర్ రంగం సంబంధించిన వారు స్త్రీలు కావచ్చు, పురుషులు కావచ్చు, కలిసి వచ్చే అవకాశం ఉంటుంది వీరి జాతక బలానికి. ఇక వీరి జ్యోతిష బలంలో చూడాలంటే మాత్రం ముఖ్యంగా కవులు, రచయితలు, గీతా రచయిత రాసేవారు, సినీ కళాకారులే కాదు మామూలుగా కవితలు రాసేవారు, అలాగే మాత్రం జర్నలిస్టులు అని ప్రెస్ క్లబ్లో పనిచేసేవారు చాలా వరకు అద్భుతమైన యోగాలు కలిసి వస్తాయి వీరి జాతక బలానికి. అలాగే వీరి జ్యోతిష బలంలో చూడాలంటే ఇనుముకు సంబంధించిన వారు, అలాగే వాహనాలకు సంబంధించిన వారు, రిపేర్ చేసేవారు, తయారు చేసేవారు, వాహనం నడిపేవారు, అలాగే మాత్రం ఆయిల్ రంగంలో నడిచేవారికి కూడా మంచి యోగ బలాలు కలిసి వచ్చే అవకాశం ఉంటాయండి. దురదృష్టం ఏంటంటే మాత్రం చాలా వరకు మాత్రం దృష్టి దోషం అధికం ఉంటుంది వీరికి. ఈ దృష్టి దోషం పోవడానికి మాత్రం కొరువు వీరన్న స్వామికి పూజ చేయటం చాలా వరకు మంచిది. అలాగే మాత్రం వీరి జాతక బలానికి చూడాలంటే లక్ష్మీనరసింహస్వామిని పూజ చేయడం చాలా వరకు మంచిది. అలాగే మాత్రం కాలభైరవుణ్ణి పూజ చేయటం చాలా వరకు మంచిది. అలాగే వీరి జ్యోతిష బలంలో చూడాలంటే వీరి జాతకానికి అధిపతి శనీశ్వరుడు కాబట్టి శనీశ్వరుడిని పూజ చేయటం కూడా చాలా వరకు మంచిది. శైవాలయం ఏదైనా శైవాలయం అంటే శివాలయం ఏ ఊర్లో కావచ్చు, ఏ గ్రామంలో కావచ్చు, ఏ రాష్ట్రంలో కావచ్చు, శైవాలయం దర్శనం చేయడం చాలా వరకు మంచిది. అన్నదానం చాలా వరకు అద్భుతమైన ఫలితం ఇచ్చే అవకాశం ఉందండి. మూడవసారి గవ్వలు వేద్దామండి. రెండు సార్లు ఆరు గవ్వలు పడ్డాయండి. ఆరు ఆరు పన్నెండు గవ్వలు పడ్డాయండి. మూడోసారి వేసిన ఆరు గవ్వలు పడ్డాయండి. చాలా వరకు వీరికి ఆరవ సంఖ్య వదిలిపెట్టట్లేదు, చాలా వరకు మంచిది. కామం, క్రోధం, లోభం, మోహం, మదం, మత్సర్యం ఈ ఆరు అడిస అరిషడ్గ వర్గాలు అదుపు చేసుకోవడం చాలా కష్టం, కానీ అతి కష్టమైతే కాదండి. ఈ విషయంలో మాత్రం స్త్రీలు కావచ్చు, పురుషులు కావచ్చు, మాత్రం ఖచ్చితంగా మాత్రం వీరు ఈ అరిషడ్గ వర్గాల్ని మాత్రం వీరు అణుచుకుంటే మాత్రం వీరికి తిరుగు ఉండదండి. ఏ విషయంలో అయినా సరే మాత్రం జయం ఉంటుంది వీరి జాతక బలానికి. అది వైద్య రంగం కావచ్చు, విద్య రంగం కావచ్చు, గృహరంగం కావచ్చు, సంతాన విషయంలో కావచ్చు, ఆరోగ్య విషయంలో కావచ్చు, అలాగే విదేశీయాన యోగంలో కావచ్చు, రక్షణ రంగంలో కావచ్చు, అన్ని రంగాల్లో మాత్రం రాణించే అవకాశాలు ఉంటాయి వీరి జాతక బలానికి. మొత్తం గవ్వలు పడ్డాయండి. ఆరు ఆరు పన్నెండు, మూడు ఆరుల పద్దెనిమిది, పద్దెనిమిది గవ్వలంటే పవిత్రమైన అయ్యప్ప స్వామి మెట్లు, పద్దెనిమిది మెట్ల అయ్యప్ప స్వామి గవ్వలు పడ్డాయండి. చాలా వరకు శుభయోగం ఉంటుంది. అలాగే మకర రాశి వారి మకర సంక్రాంతి ఘడియలోనే ఆ స్వామి కాడ వెళ్ళే అవకాశం ఉంటుంది కాబట్టి చాలా వరకు వీరు వీలైతే మాత్రం నెక్స్ట్ ఇయర్ మాత్రం కొందరు వీలైతే మాత్రం ఖచ్చితంగా మాత్రం అయ్యప్ప స్వామి మాలధారణ చేయటం కూడా శుభకరం ఉంటుందండి. రాబోయే కాలం చాలా వరకు అద్భుతమైన యోగం ఉంది. ఇది విని చూసి ఆచరించే వారికి మకర రాశి వారికి గొప్ప ఫలితాలు కలుగుతాయండి. శుభం భూయత్.